Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఇద్దరు ముగ్గురికి షేర్ అవకాశం ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి సింపుల్, తమ్మేలు చూసే ఉంటారు ఆల్రెడీ, పాలు మాన్పించడం ఎలా చిన్నపిల్లలకు అనేసి. అయితే నేను ఎలా మాన్పించానో అది చెప్తా. కరెక్ట్గా అలానే అని అయితే నేనైతే చెప్పలేను, కానీ నేనైతే మా ఇద్దరు పిల్లలకు కూడా అలానే మాన్పించానండి. ఫస్ట్ ఉదయం లేవగానే ఏదో ఒకటి ఇచ్చేదాన్ని తినడానికి. తర్వాత బాగా పెట్టేదాన్ని టిఫిను. టిఫిన్ కడుపు నిండా అసలు ఎలా అంటే తిరుక్కుంటూ అటు ఇటు, అసలు నేను వీడియోస్ కూడా సరిగ్గా తీసుకోలేదు ఆ వన్ మంత్ కూడా పోయిన నెల. అయితే అలా కడుపు నిండా పెట్టి వెంటనే స్నానం చేయించి మీద వేసుకొని భుజం మీద వేసుకొని వెన్నుని ఇలా తడుతూ ఉండేదాన్ని. అప్పుడు పిల్లలకి హాయిగా అనిపిస్తుంది కదా, కడుపు నిండుతుంది, ఇటు నిద్ర వచ్చేస్తుంది స్నానం చేయగానే. మళ్ళీ ఉదయాన్నే లేవగానే, అది మధ్యాహ్నం పడుకొని లేస్తారు కదా, మరి మధ్యాహ్నం పదకొండింటికన్నా పన్నెండింటికన్నా, అప్పుడు లేచినప్పుడు కూడా అంతే, ఆడుకోవడానికి ఏదో ఒకటి ఇచ్చి ఆమెకి ఇష్టమైనవి ఆ కొన్ని రోజుల వరకు పిల్లలు ఇంకా స్వీటో బిస్కెట్ ఏదో ఒకటి ఇష్టపడుతుంటారు కదా, ఈమెకి బాగా ఇష్టం అనమాట. కారపూస అవి ఇవి ఇస్తూ ఉండేదాన్ని నేనైతే. కారపూస అంటే మళ్ళీ చాలా పెద్దవి ఇవ్వద్దు, కొంచెం చిన్న చిన్నగా తుంచేసి వాళ్ళు తినే విధంగానే ఇవ్వాలన్నమాట. ఏమైతే కారపూస బిస్కెట్లు అవి ఇవి తింటూ ఉండేది. ఇంకా లేవగానే పాలు పోసి ఇచ్చేదాన్ని గ్లాసుడు. ఆమె తాగే వరకు కూడా నేను అలానే కూర్చొని కొన్ని కొన్ని పోస్తూ కడుపు నిండా తాగేటట్టు అలా, పాలంటే పాల బాటిల్లో కాదు, డైరెక్ట్ గ్లాస్తోనే తాగేదన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంక అన్నం పెట్టేసేదాన్ని, ఆమెకు ఇష్టమైన పప్పు ఎగ్స్ ఇవి చేసేదాన్ని బాగా. ఆ నెల రోజుల వరకు ఇంకా తప్పదు మనకి, కష్టమైనా సరే వాళ్ళు ఈజీగా పాలు మానాలంటే ఇలానే చేయాలి. మళ్ళీ తినిపించి మళ్ళీ ఆడుకునేది, ఇంక అన్నీ చేసేది. మళ్ళీ ఎప్పుడైనా ఆకలి నేడ్చినప్పుడు మళ్ళీ అంత బయటికి తీసుకెళ్ళి పక్షుల్ని జంతువుల్ని, మా ఇంటి ముందు ఓనరంటి వాళ్ళ గేదెలు ఉండే ఆ గేదెల్ని, పక్కనక్క వాళ్ళ కోళ్ళు ఉండే ఆ కోళ్ళని చూపించుకుంటూ మళ్ళీ తినిపించేదాన్ని. ఇవి అందరు చేసేవే, కాకపోతే నాకు వీడియో చేయమని మా ఫ్రెండ్ రిక్వెస్ట్ అనమాట. అంటే చెప్పింది, చెయ్యి మా అసలు మూడు సంవత్సరాలు వచ్చినా సరే నేను మాన్పిలేకపోతున్నా, నువ్వు పంతొమ్మిది నెలలకి పద్దెనిమిది నెలలకి మాన్పించావంటే అసలు చాలా గ్రేట్, ఆ వీడియో చేయి ఒకసారి చూస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు కదా అని. అలా అని ఒక్క రోజులోనే అలా మాన్పించొద్దు, ఫస్ట్ డే టైం స్టార్ట్ చేయాలి మాన్పించడం, తర్వాత నైట్ టైం. ఇలా నేను చేసాను అనమాట. డే టైం వరకు ఇలా చేసా, ఇంకా తినిపించడం అవి చేయడం. నైట్ టైం మాత్రం అప్పుడప్పుడు పాలు ఇచ్చేది. ఆమె అడగనంత వరకు కూడా నేను పాలు ఇవ్వకపోయేది అస్సలు. ఏంటంటే ఇట్లా వాళ్ళని వెన్ను తడుతూ ఇంక ఇట్లా లేచినా సరే భుజాన్ని వేసుకోవడం, లేవగానే ఫస్ట్ వాటర్ దాపించేదాన్ని. నిద్రమత్తులో ఉన్న వాటర్ తాగమ్మా వాటర్ తాగమ్మా అని కొంచెం అటు ఇటు చికాకు పడ్డా సరే తాపించేదాన్ని, ఎందుకంటే గొంతు ఆరకూడదు కదా చిన్నపిల్లలు కదా అలా అని చెప్పేసి ఇక వాటర్ ఇవ్వడం అవి ఇవి చేసేదాన్ని. నైట్ డే టైం మొత్తం ఒక వన్ వీక్ వరకు ఇలా కంటిన్యూగా ఇలా చేసా అనమాట. అలా కడుపు నిండా పెట్టడం, స్నానం చేపించడం, భుజాన్ని వేసుకొని కొట్టడం, మళ్ళీ గ్లాస్ పాలు పోయడం, మళ్ళీ లేవగానే మళ్ళీ అన్నం తినిపించినప్పుడు బయట కూర్చోవడం, అవి ఇవి తిరుక్కుంటా వాళ్ళకి ఇంకా మరిపేయడం అంటే అంతే కదా, మనకి ఇంట్లో ఇంట్లోనే ఉంటుంటే వాళ్ళకి ఏమీ తోయదు, ఊకే మన దగ్గరకు వస్తూ ఉంటారు. అలా అని చెప్పేసి బయటికి వెళ్ళడం, తినిపించడం, అవి ఇవి కొనిపించడం, అంటే ఇంట్లో ఉంటాయి కదా ఇవ్వడం, పిల్లలతో ఎక్కువ ఆడుకొని ఇచ్చేదాన్ని. ఇక అక్కడ చాలామంది పిల్లలు ఉండే, ఆ వాళ్ళతో కలిసి ఆడుకునేది, చెప్పులు వేసుకొని రెడీ చేసి పంపగానే ఇంకా ఆమె వెళ్ళేదన్నమాట. పక్కనే కాబట్టి వెళ్ళేది, నేను ఇంకా వెళ్ళే వరకు చూస్తూ ఉండేదాన్ని. సో అలా వరకు డే టైం వరకు మానిపించి, ఇంకా నైట్ టైం ఎలా అంటే, నైట్ టైం చెప్పా కదా వాటర్ ఇవ్వడం, ఆమె అడిగే వరకు కూడా ఇవ్వను. ఎలా అంటే ఏడ్చే వరకు కూడా ఇవ్వకపోయేది. ఏడవడం అంటే ఏడుపు స్టార్ట్ అవుతుంటుంది కదా, ఏడుపు స్టార్ట్ అవుతున్నప్పుడు భుజం మీద వేసుకొని ఇలా పిల్లలకి ఎక్కువ వెన్ను ఇలా తడుతూ ఉంటే, ఇట్లా రుద్దుతూ ఉంటే వాళ్ళకి అండర్వేర్ డ్రాయర్ వేస్తాం కదా, అక్కడ వరకు కూడా ఇలా తడుతూ ఉండాలన్నమాట. తడుతూ ఉంటే వాళ్ళకి హాయిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి చెవుల్లో ఇట్లా అనేది ఏం చేయకపోయేది, జస్ట్ ఇలా అంటుంటే కొంచెం స్మూత్గా హాయిగా అనిపిస్తుంటుంది కదా, అలా అనమాట. అలా అని చెప్పేసి ఇక నైట్ టైంలో కూడా ఒకటి ఒక్కసారి రెండు సార్లు అలా ఇచ్చేసారు. కొంచెం మంది నైట్ మొత్తం కూడా తాగుతూనే ఉంటారు, నేను చూసా చాలా వరకు, చెప్పారు కూడా నైట్ అంతా తాగుతూనే ఉంటుంది వదిలిపెట్టదు అని. అది మనంతట మనమే అలవాటు చేస్తాం, మనం అస్సలు అలవాటు చేయొద్దు. ఎందుకంటే ఒక త్రీ ఇయర్స్ వరకు ఇవ్వాలని అంటారు, కానీ ఇప్పుడున్న హడావిడికి మన పాలల్లో కూడా ఏమాత్రం బలం ఉండదు. ఎందుకంటే ఆపరేషన్లు అయ్యి మనకు మనం కూడా వీక్ అయిపోతాం కదా. కొంచెం మనకి ఎక్కడైనా వెళ్ళినప్పుడు కంఫర్ట్ ఫీల్ కావాలన్నా సరే ఇలా అయితే బాగుంటుంది. అక్కడికి వెళ్ళినా చిరాకు చేయకుండా మన ఆ వయసుకే అన్నీ తినే విధంగా మనం చూసుకోవాలి. ఏది పెట్టినా తినే విధంగా, కారం కొంచెం కారం తగిలేటట్టు, అలా వాళ్ళకి ఇష్టమైన అన్ని కడుపు నిండా తినేటట్టు విధంగా చూసుకోవాలి. డే టైం ఒకసారి స్టార్ట్ చేయండి, డే టైంలో మా అంతే ఆటోమేటిక్గా నైట్ కూడా వాళ్ళు మర్చిపోతారు. ఇంకా పాల మరుపండి అంతే కదా, వాళ్ళు మర్చిపోతారు. అలా నైట్ టైం కూడా లేచినప్పుడు వాటర్ ఇవ్వడం, వెన్ను తడవడం, చెవులు ఇలా ఇలా నా టిప్స్ అనమాట ఇవన్నీ. ఇట్లా మోకాల మీద ఇలా ఇలా రుద్దడం అలా అంటూ ఉంటే ఇంకా పడుకుంటూ ఉండేది అనమాట. అలా డే అండ్ నైట్ ఇప్పుడు పూర్తి కంప్లీట్గా మానేసింది. ఇప్పుడు మా అమ్మాయికి ట్వంటీ ఇయర్స్ చిచి ట్వంటీ మంత్స్ ట్వంటీ ఇయర్స్ అంటారు, ట్వంటీ మంత్స్ అనమాట. ఇంకా అలా వన్ మంత్లోనే నేను కంప్లీట్గా మాన్పించాను మా పాపతోనే. చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఇప్పుడు. ఇక వాళ్ళు తాగుతూ ఉంటే ఇక నేను చూడ్డానికి ఇంత ఉన్నా కానీ నా దగ్గర ఏమాత్రం బలం లేదు, బ్లడ్ కూడా లేదనమాట. అందుకని చెప్పేసి మా పాపనైతే కంప్లీట్గా మాన్పించి, ఎవరికైనా యూజ్ అయితే కంప్లీట్గా ఈ టిప్స్ అనేది వాడుకోండి. ఫస్ట్ డే టైం మాన్పించండి, లేవగానే కడుపు నిండా పెట్టి స్నానం చేయించి పడుకోబెట్టండి, పిల్లల్ని చూపించుకుంటూ అన్నం పెట్టండి. ఓకేనా? నైట్ టైం కూడా అంతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.